అందరికీ నమస్కారం. నేను మీ అరుణ శ్రీనివాస్. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మేము మేలచెరువుకి వెళ్ళామండి. మేలచెరువు దగ్గర గుడి మాత్రం ప్రత్యేకత ఉంది. ఇక్కడ స్వామిది కూడా ఇక్కడ ఈయన అర్ధనారీశ్వర స్వామిలాగా వెలిసిండనమాట. అంటే వెనకాలనేమో అమ్మవారిలాగా జడలలాగా తయారవుతాయి. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి ఒక ఇంచు పెరుగుతుందంట ఈ దేవుడు. ప్లస్ పైన కూడా ఏంటంటే తలపైన ఒక హోల్ లాగా ఉంటుంది. అది హోళ్ళకి వెళ్ళి నీళ్ళు తీస్తూ ఉంటే తీస్తూ ఉంటే ఎన్ని తీసినా కూడా మళ్ళీ అన్నీ తయారవుతాయి అన్నమాట. అట్లా గంగమ్మ పైన ఉందేమో అని అన్నట్టుగా మాట్లాడారు అక్కడ పూజారి గారు. కాకపోతే నాకు కూడా క్లియర్గానే తెలియదు. స్వామివారు మాత్రం 12 సంవత్సరాలకు ఒక ఇంచు పెరుగుతారని మాత్రం ఇక్కడ తెలిసింది. ఇక్కడ కూడా శివాలయమే. మేము కార్తీక మాసంలో అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినాం కదా, అందులో భాగంగానే ఇక్కడికి కూడా మేము వెళ్ళినాం అనమాట. ఇక్కడ మొత్తం ఇది గర్భగుడి దగ్గర చుట్టుపక్కల వాతావరణం అన్నమాట. ఇది చూడండి. కాకపోతే దేవుడిది మాత్రం ప్రత్యేకత చాలా ఉంటుందండి. తప్పకుండా మీరు ఆ స్వామివారిని దర్శనం చేసుకోవాలి. చుట్టుపక్కల వాతావరణం కూడా పీస్ఫుల్గా ఉంటుంది మనకు. ప్రశాంతమైన తీర్థయాత్రలు అంటే ఇవి మాత్రం చాలా బాగుంటాయి. అన్ని వయసుల వాళ్ళకు ఇలాంటి యాత్రలు మాత్రం చాలా బాగుంటాయండి. మీరు తప్పకుండా దర్శనం చేసుకోండి స్వామివారిని. ఇది మొత్తం లోపల మందిరం అన్నమాట. ఇది మందిరం బయట ధ్వజస్తంభం దగ్గర చెప్పిన కదండి, మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి పంచారామ తీర్థయాత్రతో పాటు చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలన్నీ తిరుక్కుంటూ చూస్తూ వెళ్తున్నామని చెప్పిన కదా, అందులో భాగంగానే ఈ దేవుడిది అనమాట. ఈ దేవుడిది కూడా ఈ దేవుడే అండి ప్రత్యేకమైన దేవుడు. వెనకాల మాత్రం జడల్లాగా వస్తాయి అమ్మవారు అనమాట. ముందు వైపు మాత్రం శివుడు ఉంటాడు. పైన తలపైన మాత్రం హోల్ లాగా ఉంటుంది రౌండ్గా, అందులో వాటర్ ఉంటాయి అన్నమాట. అవి తీర్థంగా ఇస్తారు మనకి ఇక్కడ. మన పైన చల్లుతారనమాట. సర్వరోగ నివారణ అన్నట్టు ఆ తీర్థం అనేది. ప్రతి ఒక్కరికి ఏ సమస్యలు వచ్చిపోయినా కూడా ఆరోగ్యం మంచిగా అవుతుందని అయ్యగారు మాత్రం, పంతులు గారు మాత్రం చెప్పిండు. ఇదే అనమాట గర్భగుడిలోని శివలింగం అనేది ఇతనే అనమాట, ఈ స్వామి. ధ్వజస్తంభం అండి, చాలా ఎత్తుగా ఉంటుంది. చాలా ఏళ్ళ పురాతనమైన మందిరం అంట ఇది. ఇక్కడ మాత్రం చాలాసేపు గడిపినాం మేము, మా ఫ్రెండ్స్ అందరం కలిసినాం. ఆ తర్వాత మేము అక్కడి నుంచి మట్టపల్లికి వెళ్ళినామండి. మట్టపల్లిలో కూడా కొన్ని ఫొటోస్ అనేవి దిగినాం. కృష్ణానది అండి, కృష్ణానది దగ్గర కొన్ని ఫొటోస్ అని దిగినాం మా ఫ్రెండ్స్ అందరం కలిసి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. బ్యూటీ సంబంధించిన వీడియో చేయాలని ఉంది, కాకపోతే టైం దొరకట్లేదు కాబట్టి మీ ముందుకు ఈ రూపంగానన్నా వద్దామని అనుకొని మీ ముందుకు వస్తున్నా. అందరూ కామెంట్లో పెడుతున్నారండి వీడియో చేయట్లేదని, అందుకే నేను ఖాళీగా లేను కాబట్టి ఈ వీడియో చేసి పెడుతున్నానండి. Thank you, thank you very much.